Kamareddy జిల్లా కేంద్రంలో వరద బాధితులని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించినారు. బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాలు భారీగా కురిసిన వర్షాల వల్ల ప్రజలందరూ ఇబ్బందులకి గురయ్యారన్నారు. వరదలు వచ్చినప్పుడు పోలీసులు, అధికారులు, ప్రజాప్రతినిధులందరూ స్వయంగా వచ్చి బాధితులకు అండగా నిలిచారు. ఎప్పటికప్పుడు తనకు అన్ని విధాలుగా సమాచారం అందించారని తెలిపారు. వరదలు వచ్చిన సమయంలో తాత్కాలికంగా సమస్యలని పరిష్కరించేందుకు అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడినను. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి ప్రాణ నష్టం జరుగాకుండా చేశారు. అధికారులకి, ప్రజాప్రతినిధులకి క్షేత్రస్థాయిలో వెళ్లాలని తెలిపినాను. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చైతన్యవంతమైన ప్రాంతం. కామారెడ్డి ప్రజలు అన్ని విధాలుగా అర్థం చేసుకుంటారు. జిల్లాలో జరిగిన నష్టానికి శాశ్వతంగా పరిష్కారం అయ్యేలా అధికారులకు చర్యలు తీసుకునేలా చేస్తానని అన్నారు. వరదలో విద్యార్థుల పాఠ్యపుస్తకాలు కొట్టుకుపోయాయని తెలిపారు. కామారెడ్డి నియోజకవర్గాన్ని కొడంగల్తో సమానంగా అభివృద్ధి చేస్తానని మీ ముందు తెలుపుతున్నాను. కామారెడ్డికి ప్రత్యేకంగా సహాయం అందజేయడం కోసం ముందుంటను. జిల్లాలో తెగిన చెరువులు, కుంటలు, రోడ్లని బాగు చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశాను. మరణించిన కుటుంబ సభ్యులకి 5 లక్షలు రూపాయల సహాయం అందజేస్తాము. కామారెడ్డిని ప్రత్యేక దృష్టితో చూస్తూ అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపించేందుకు ముందుంటానని తెలియజేశారు. పాల్గొన్న దానసరి సీతక్క, pcc అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించినారు.
Kamareddy జిల్లా కేంద్రంలో వరద బాధితులని రెడ్డి, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాలు భారీగా కురిసిన వర్షాల వల్ల ప్రజలందరూ ఇబ్బందులకి గురయ్యారన్నారు. వరదలు వచ్చినప్పుడు పోలీసులు, అధికారులు, ప్రజాప్రతినిధులందరూ స్వయంగా వచ్చి బాధితులకు అండగా నిలిచారు. ఎప్పటికప్పుడు తనకు అన్ని విధాలుగా సమాచారం అందించారని తెలిపారు. వరదలు వచ్చిన సమయంలో తాత్కాలికంగా సమస్యలని పరిష్కరించేందుకు అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడినను. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి ప్రాణ నష్టం జరుగాకుండా చేశారు. అధికారులకి, ప్రజాప్రతినిధులకి క్షేత్రస్థాయిలో వెళ్లాలని తెలిపినాను. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చైతన్యవంతమైన ప్రాంతం. కామారెడ్డి ప్రజలు అన్ని విధాలుగా అర్థం చేసుకుంటారు. జిల్లాలో జరిగిన నష్టానికి శాశ్వతంగా పరిష్కారం అయ్యేలా అధికారులకు చర్యలు తీసుకునేలా చేస్తానని అన్నారు. వరదలో విద్యార్థుల పాఠ్యపుస్తకాలు కొట్టుకుపోయాయని తెలిపారు. కామారెడ్డి నియోజకవర్గాన్ని కొడంగల్తో సమానంగా అభివృద్ధి చేస్తానని మీ ముందు తెలుపుతున్నాను. కామారెడ్డికి ప్రత్యేకంగా సహాయం అందజేయడం కోసం ముందుంటను. జిల్లాలో తెగిన చెరువులు, కుంటలు, రోడ్లని బాగు చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశాను.
మరణించిన కుటుంబ సభ్యులకి 5 లక్షలు రూపాయల సహాయం అందజేస్తాము. Kamareddyని ప్రత్యేక దృష్టితో చూస్తూ అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపించేందుకు ముందుంటానని తెలియజేశారు. పాల్గొన్న దానసరి సీతక్క, pcc అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, Kamareddy ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రెడ్డి, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా మళ్ళొక్కసారి మీరు అందరూ కూడా ధన్యవాదాలు చెప్పాలని ఉదయం నుంచి, ఎందుకంటే టైం తీసుకుని రావడం జరిగింది. వారితో పాటు రెవెన్యూ శాఖ మంత్రులు.
congress పార్టీ మీ అందరిది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి బీదవారికి జరిగిన నష్టం, ప్రకృతి విలయతాండవం అయినప్పటికీ కూడా వీలైనంత వరకు ఆదుకోవాలన్న తపనతోనే ఇక్కడకు రావడం జరిగింది. అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి.
ఎప్పుడూ రానంత దాదాపుగా మన దగ్గరున్న సమాచారం ప్రకారము ఈ 100 సంవత్సరాలల్లో ఇంత అధిక వర్షం ఎప్పుడు రాలే. ఈ సందర్భంలో ప్రభుత్వం చేయగలిగిన సహకారమే కాదు, మీ స్థానిక శాసనసభ్యుడు మిత్రుడు మదన్ మోహన్ రావు గారు మీ కష్టం ఉన్నన్ని రోజులు మీతోనే ఉండి రాత్రి పగళ్ళు పనిచేసి మిమ్మల్ని ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరగకుండా మీకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి వారు మిమ్మల్ని కాపాడుకున్నారు. వారు నాకు తెలియజేసిన వెంబడే నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ గారు మేమందరం Kamareddyకి రావాలని బయలుదేరినాం. కానీ Kamareddyలో ఉన్న వాతావరణ పరిస్థితులు మేము ఇక్కడ దిగలేని పరిస్థితుల్లో మెదక్ పోయి మెదక్లో కూర్చొని అక్కడ కలెక్టర్లతో మాట్లాడి అక్కడి నుంచే మళ్ళీ Kamareddy కలెక్టర్తో మాట్లాడి ప్రాణ నష్టం పోయిన వాళ్లకు 5 లక్షల రూపాయలు, పశు సంపద కూడా నష్టపరిహారం ఇవ్వు, ఎంబడే రెవెన్యూ బృందాలను పంపించి ఎక్కడెక్కడైతే పంట మునిగిపోయిందో, నీట మునిగిపోయిందో, లేదా పంటల మీద ఇసుక మేటలు వేరినాయో, అదేవిధంగా రహదారులు కొట్టుకపోయి కొన్ని దగ్గర బ్రిడ్జిలు కొట్టుకపోయినాయి, కొన్ని దగ్గర రోడ్లు కొట్టుకపోయినాయి. ఇవే కాకుండా ఇరిగేషన్, మైనర్ ఇరిగేషను, మేజర్ ఇరిగేషన్కి సంబంధించిన ప్రాజెక్టులు కూడా దెబ్బతిన్నాయి. కానీ 100 సంవత్సరాల క్రితం కట్టిన పోచారం ప్రాజెక్టు ఈరోజు మిమ్మల్ని అందరినీ కాపాడింది. అక్కడ కూడా కొంత, అక్కడ ఉన్న వ్యవస్థ కూడా కొంత దెబ్బతిన్నది.
తక్షణమే తాత్కాలికంగా ఇవన్నీ కూడా రిపేర్లు చేయడం జరిగింది. కానీ ఇది ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గంలో జరిగిన నష్టానికి తాత్కాలిక రిపేర్లు సరిపోవు. అందుకే ఈరోజు ప్రత్యక్షంగా చూడడానికి రెవెన్యూ మంత్రి గారు, సీతక్క గారు, శాసనసభ్యులు, pcc అధ్యక్షుడు, అధికారుల బృందాన్ని, షబీర్ అలీ గారిని అందరినీ తీసుకొని ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చినాం అంటే ప్రత్యక్షంగా మేము కళ్ళతో చూస్తే మీకు వచ్చిన కష్టం, మీకు జరిగిన నష్టం ఒక అవగాహన వస్తే మిమ్మల్ని ఆదుకోవాలనేదే ప్రధానమైన ఆలోచన. ఈరోజు ఆడ లంబాడి సోదరిమణులు భూమి పోయి, ఇండ్లు పోయి అసలు పూర్తిగా సర్వం కోల్పోయిన నిరాశ్రయులుగా నిలబడే పరిస్థితి వచ్చింది. అందుకే అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్లకు, ఇరిగేషన్ అధికారులకు, R&B and Panchayati Raj అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులు అందరికీ కూడా నేను సూచన చేసిన, శాశ్వతంగా ఈ సమస్యల పరిష్కారం కోసం అంచనాలను ప్రిపేర్ చేయండి. ఇసుక మేటలకు కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చి మళ్ళీ వ్యవసాయ యోగ్యమయ్యేటట్టుగా వాళ్లకు నిధులు ఇచ్చేటట్టు, మునిగిపోయిన పంటకు నష్టపరిహారం కూడా ఇచ్చేటట్టు, కొట్టుకపోయిన రోడ్లు, ప్రాజెక్టులను కూడా మళ్ళీ తిరిగి నిర్మించడానికి ఈరోజు అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలను పర్సనల్గా చూసి కలెక్టర్లను అందరినీ, ఇతర అందరి అధికారులతో మాట్లాడి అన్ని సమస్యలు పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా మీ శాసనసభ్యుడు, మీ అభిమాన నాయకుడు పూర్తిగా మీ వెంబడి ఉండి చాలామంది ప్రాణాలను కాపాడిండు. అందుబాటులో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కష్టం ఉన్నప్పుడు తోడు ఉండేవాడే నాయకుడు. ఎప్పుడైతే ప్రజలకు కష్టం ఉంటుందో, మనం ఎన్నుకున్న ప్రజలు కష్టాలలో ఉంటారో ఆ సందర్భంలో మీ పక్కన నిలబడేవాడే నాయకుడు. మీ ఎమ్మెల్యే గారు మీకు అందుబాటులో నిలబడి మీకు కావాల్సిన సహాయ సహకారం అందించడమే కాకుండా ఈరోజు ప్రభుత్వం మొత్తాన్ని ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గానికి తీసుకొచ్చిండు. ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రిని, సీతక్కను, రెవెన్యూ మంత్రిని, pcc అధ్యక్షుడిని అందరిని కూడా మీ దగ్గరికి తెచ్చిండంటే మీ ప్రాంతము, మీ ప్రజలకు వచ్చిన కష్టము నష్టాన్ని ఈరోజు సరిదిద్దడానికి ప్రాణాలు కూడా కొంతమంది అంటే చాలా వరకు ఎస్డిఆర్ఎఫ్ ఈ అన్ని సంస్థలతో సమన్వయం చేసి చాలామంది ప్రాణాలను కాపాడిండు. Kamareddy జిల్లాలో 2 ప్రాణాలు పోయినట్టున్నారు, మొత్తం 5 మంది చనిపోయినట్టున్నారు టోటల్గా. ఆ కుటుంబాలను కూడా మేము ఆదుకుంటాం. నా సూచన ఒక్కటే, కార్యకర్తలందరికీ కూడా కష్టాలలో ఉన్నప్పుడు ప్రజలకు అండగా నిలబడండి. ప్రజలు అదే గుర్తుపెట్టుకుంటారు. అంతా బాగున్నప్పుడు పండగకి చుట్ట పెట్టుకోరు. కష్టాలు ఇప్పుడు ప్రజలు కష్టాలలో ఉన్నారు. ప్రభుత్వం వైపు నుంచి కూడా ఏం సహకారం అందించాలనో గ్రామాల వరకు మీరు నివేదికలు తయారు చేసుకోండి. గ్రామాలలో మీకున్న అవగాహన, గ్రామాలలో వచ్చిందే కనిపిస్తుంది. మీ గ్రామాలలో జరిగిన నష్టాన్ని కూడా అధికారులను తీసుకెళ్లి క్షేత్రస్థాయిలో అంచనాలు వేయించండి. అంచనాలు వేయకుండా మనం వాటిని పరిష్కరించలేము. అందుకే వీడికి వచ్చిన స్థానిక నాయకత్వానికి నా సూచన ఒకటే, మీ మీ గ్రామాలలో జరిగిన శాశ్వతమైన నష్టాన్ని అంచనా వేయించండి. వాటన్నిటిని రిపేర్ చేసి వాటిని బాగు చేపించి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంకా టూ అన్న నువ్వు కొంచెం స్లిప్ అయితే ముంగడు కొడుతుంది.